హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఇవి గుత్తి వంకాయల కర్రీ అంటారు. మనం ముందుగా వంకాయలు అయితే ఇలా రౌండ్ వంకాయలు తీసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈ రెసిపీ అనేది మీకు చూపిద్దామని వచ్చాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అయితే అలాగే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకుంటే మనం ఫస్ట్ వీడియో పెట్టగానే మీ దాకా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇవిగోండి రౌండ్ వంకాయలు అయితే తీసుకున్నాను. రౌండ్ వంకాయలు తీసుకుని ఇలా సన్నగా నాలుగు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి గుత్తి వంకాయల్ని. ఇదిగో ఉప్పు వాటర్లో అయినా వేసేసేద్దాం. ఇలా అన్ని వంకాయలు అయితే ఇలా కోసేసుకుని ఉప్పు ఇదిగోండి ఉప్పు వాటర్లో అయితే వేసేసుకుందాం. వేసేసుకుని అవి అలా ఉండగా కొద్దిగా ఆయిల్ అనేది పోసుకుందాం. వంకాయ కర్రీలో ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇదిగోండి ఇలా వంకాయలు అనేది సన్నగా మధ్యలో కట్ చేసుకున్న వంకాయలు ఇలా నూనెలో అయితే వేసేసుకుందాం. ఇవి ఇలా వేగుతూ ఉంటాయి చూడండి, కొద్దిగా వేగించుకోవాలి వీటిని. ఇదిగోండి ఇలా వేగుతూ ఉంటాయి. వేగుతూ ఉండగా మనం బాండీ పెట్టేసుకుని ఇంకో కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దీంట్లోకి మనం కొద్దిగా టీ స్పూన్ ధనియాలను వేసుకోవాలి. ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి నూనె లేకుండానే దోరగా ఇలా వేయించుకోవాలి. కొద్దిగా ఎండి కొబ్బరి ఇవి కూడా ఇవి ఇలా వేయించుకోవాలి. దీంట్లో కొద్దిగా జీలకర్ర ఇవి కూడా ఇలా వేయించుకోవాలి. వేగుతూ ఉండగా మనం ఇలా చూసుకుంటూ ఉండాలి. ఇక చాలు, స్టవ్ ఆపేసేద్దాం. ఇవి చల్లారాలి ఫ్రెండ్స్. బాగా చల్లారితే మనం దీన్ని కారం అనేది చూసుకుందాం. ఇలాగే వంకాయలు చూద్దాం ఎలా ఏగుతున్నాయో. ఇదిగోండి వంకాయలు అయితే చాలా వరకు మగ్గిపోయినాయి. ఇలా మగ్గిపోవాలి చూడండి. గరిటతో అయితే ఇలా ఒత్తితే తెలిసిపోతుంది. ఇదిగో ఇలా ఒత్తితే చాలు, ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అది వంకాయ మగ్గిపోయింది. చాలు ఫ్రెండ్స్, వంకాయలు అయితే మగ్గిపోయినాయి. ఇలా వేగుతూ ఉండగానే మనం వేగుతూ ఉండగానే మనం కారం అయితే చేసుకుందాం. ఇదిగోండి ఇందాక మనం వేయించుకున్న కారం వేయించుకున్న ఎండుమిర్చి అవన్నీ ఇందులో వేసేసుకుందాం. రెండు చిన్నులపాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, సాల్ట్ అనేది వేసుకుందాం. సాల్ట్ కానీ అది కానీ కళ్ళుప్పు కానీ, తర్వాత పసుపు, ఇవి మొత్తం వేసేసి కారం పొడి అయితే వేసేసుకున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్ కారపొడి ఇలా ట్రై చేశాను. ఇలా చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి వంకాయలు కూడా మగ్గిపోయి వంకాయలన్నీ ఒక్కోటి ఒక్కోటిగా తీసుకుని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. వంకాయలు చల్లారాలి బాగా. ఇదిగోండి ఇలా ఇంత చల్లారితే సరిపోతుంది. ఈ వంకాయల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి కారం, వంకాయలు చల్లారాక కారం అనేది దీంట్లో కొద్ది కొద్దిగా మనం పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇవి కూడా తర్వాత కారం అనేది మిగిలిద్ది కదా, ఆ కారం అది పైన కూరలో అనేది వేసేయాలి.
కారాను అన్ని వంకాయలకి ఇలా పెట్టేసుకోవాలి. ముందుగా మనం ఆయిల్ అనేది ఉంది కదా, ఆ ఆయిలే సరిపోతుంది. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకుని దీంట్లో తిరగమోత దినుసులు వేసేసుకోవాలి. తిరగమోత దినుసులు చూసారా, ఇలా వేగుతుండగా కొద్దిగా కరేపాకు కరేపాకు కూడా వేగేసినాక మనం చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయలు రెండు మూడు సైజు కట్ చేసుకుని పెట్టుకోవాలి. అవి కూడా ఇందులో వేసుకున్నాను. ఇదిగోండి, ఇవి మొత్తం ద్వారగా ఏగుతూ ఉండగా దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఇందాక కారంలో వేసుకున్నాం కదా, సరిపోతుంది. కానీ ఈ ఉల్లిపాయలు అనేది మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇవి కూడా సాల్ట్ వేసుకుని తిప్పేసినాక దీంట్లో కూడా కొద్దిగా పసుపు వేసుకుందాం. ఉల్లిపాయలు గోల్డ్ కలర్లో అనేది వస్తుంది. ఇదిగోండి, పసుపు కూడా వేసుకుని ఇలా తిప్పేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయలు అనేది ఇలా వేగుతూ ఉండగానే చూద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగితే సరిపోతుంది ఉల్లిపాయలు. దీంట్లోనే మనం ముందుగా కారం పెట్టుకున్న వంకాయలన్నిటికీ దీంట్లో అనేది పెట్టేసుకుందాం. ఎక్కువసేపు ఇంకో ఉడక అవసరం లేదండి. వంకాయలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇలా అనేది మొత్తం స్టఫ్ చేసేసుకుని కొద్దిగా అటు ఇటు తిప్పేసి మనం ముందుగా మిగిలిన కారం ఉంది కదా, ఆ కారం కూడా ఇందులో వేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్. ఇదిగోండి, ముందుగా కారం మిగిలింది కదా, ఆ కారం కూడా వంకాయల మీద ఇలా జల్లేసుకోవాలి. మొత్తం ఇలానే జల్లేసుకుని ఒక్కసారి మెల్లిగా గరిటతో గరిటతో మెల్లిగా తిప్పుకోవాలి, వంకాయలు చితికిపోకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అనేది ఇలా అయిపోయింది. మనం కొత్తిమీర జల్లుకుంటే మన కర్రీ అనేది అయిపోయినట్లే. కొత్తిమీర కొంచెం పైన ఇలా జల్లుకోవాలి. ఒక్కసారి అట్లా తిప్పుకునేసేస్తే కర్రీ ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా చిన్న చిన్న టిప్స్ అన్నీ పాటిస్తూ ఈజీగా గుత్తి వంకాయ కర్రీ ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి కామెంట్ రూపంలో తెలుపండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, వంకాయ వంకాయగా ఎలా ఉందో అస్సలు చితకలేదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.